హలో అండి, ఇప్పుడు మనం చూడబోతుంది యారాడ. సముద్ర మట్టానికి సుమారు 17 మీటర్ల ఎత్తులో ఉంటుంది. విశాఖపట్నంలోని ఈ ప్రాంతం అందమైన సముద్ర తీరానికి ఇంకా కొండలకు ప్రసిద్ధి చెందింది. అందువలన యారాడను ఆంధ్ర గోవా అని అంటారు. వెళ్లే దారిలో శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. అక్కడి నుండి చూస్తే ప్రకృతి అందాలను, సముద్ర తీరాన్ని ఆస్వాదించవచ్చు. బీచ్కు ఆనుకుని ఇక్కడ ప్రైవేటు రిసార్ట్లలో ఫోటోషూట్లకు అనువైన చిన్నపాటి సెట్టింగ్లు ఉన్నాయి. పల్లె వాతావరణం, పూరిళ్ళు, మరబోటు లాంటి సెట్టింగ్లు ఉన్నాయి. యారాడ బీచ్ చాలా అందంగా, ఆహ్లాదంగా ఉండడంతో పాటు లోతు ఎక్కువగా ఉంటుంది. యారాడతో పాటు విశాఖ నగరంలో రిషికొండ, తొట్లకొండ, భీమిలి, మంగమారిపేట వద్ద ఉన్న సహజ శిలాతోరణం, ఎర్రమట్టి దిబ్బలు, బీచ్ రోడ్లోని VMRDA park, Tenneti park, Shivaji park, కైలాసగిరిలో కూడా ఫోటోషూట్లకు అనుకూలంగా ఉండే ప్రదేశాలు ఉన్నాయి. యారాడ బీచ్ నుండి డాల్ఫినోస్ లైట్ హౌస్ దాదాపు 4.6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 15 నుండి 20 నిమిషాల్లో చేరుకోవచ్చు. లైట్ హౌస్కు యారాడ బీచ్ నుండి కొండ మార్గం గుండా వెళ్ళాలి. విశాఖలో యారాడ, గంగవరం పోర్టుకు మధ్యలో ఉన్న కొండను డాల్ఫినోస్ హిల్స్ అని అంటారు. ఈ కొండ దాదాపు 174 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇది సముద్ర మట్టానికి 358 మీటర్ల ఎత్తులో ఉన్న భారీ రాతి తల భూమి. లైట్ హౌస్ ప్రస్తుతం 64 కిలోమీటర్ల దూరం వరకు 7 మిలియన్ క్యాండిళ్ల పవర్ని ఉపయోగిస్తుంది. ఇక్కడ నుండి చూస్తే విశాఖపట్నం పోర్ట్ మరియు చాలా దూరం వరకు కనిపించే నీలి సముద్రం, ప్రశాంత వాతావరణాన్ని వీక్షించవచ్చు. ఏపీఆర్టీసీ ఆధ్వర్యంలో ఉన్న బస్సుల్లో యారాడ మీదుగా నగరంలో ఉన్న గాజువాక, మల్కాపురం, సింధియాకు సులభంగా వెళ్ళొచ్చు.